యోనా రాసిన గ్రంథము యోనా రాసిన గ్రంథము మూడో అధ్యాయము ఏడు వందల అరవై మూడో పేజీలో మనకు కనపడుతుంది. యోనా రాసిన గ్రంథము మూడో అధ్యాయము పదో వచనము.
ఈ నినివే వారు తమ చెడు నడకలను మానుకొనగా
ఈ నినేవారు తమ చెడు నడకలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తన మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
పిల్లరా, ఈ సందర్భం ఏంటంటే నినవే పట్టణము ఘోర పాపముతో నిండి ఉన్నదన్నమాట. అర్థం చేసుకోవాలి. నినవే పట్టణము చాలా పాపముతో నిండి ఉన్న పట్టణం అది. ఈ పట్టణములో స్త్రీ పురుషులనే భేదము లేకుండా విపరీతమైన పాపానికి లోబడి ఉన్నారు. కాబట్టి యోనా ఆ పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించమని దేవుడు ఆజ్ఞగా దేవుడు ఆ పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించడం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఈ పట్టణంలో దేవుని యొక్క సువార్త అందించబడ్డదో ఆ ప్రజలందరూ కూడా ఆ వాక్యంలో మనం చూసుకున్నట్లయితే రాజు సహితము తన సింహాసనమును విడిచి, ఏంటండి, రాజు సైతము తన సింహాసనము విడిచి బూడిద పోసుకొని పశ్చాత్తాపుడై తన ప్రజలకు కనీసం పశువులు కూడా గడ్డి వేయకుండా ఆ నినవే పట్టణం అంతా కూడా దేవుణ్ణి వేడుకోవడము, ప్రార్థించడము జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తుతులు చెల్లించడము జరిగింది, దేవుని ఘనపరచడము జరిగింది. వారందరూ కూడా ఎంత పాపాత్ములైనప్పటికీ పశ్చాత్తాపం చెంది ఉన్నారనమాట. దేవుని స్తోత్రం కలుగునుగాక. పిల్లరా, నేటి దినాలు కూడా ఆ రీతిగానే ఉన్నవి, ఆ రీతిగానే జీవిస్తున్నారు, ఆ రీతిగానే ప్రవర్తన చెంది ఉన్నారు. అయ్యా, మీరు మారండి, మీరు దేవుని మాటలు వినండి, మీరు దేవుని యొద్దకు రండి.
దేవుడు మీకు మేలు చేస్తారు, పరలోక భాగ్యము మీరు కలిగి ఉంటారు అని తెలియచేసినా సరే ఎవరు కూడా దేవుని మాటలు వినడానికి ఇష్టపడడం లేదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనాటి కాలంలో ఈ రోజు ఈ రోజుల్లో చూడండి, ఒక పంచాయతీ నెంబర్ అయితే ఇంకా మందిరాన్ని విడిచిపెట్టేస్తారండి. కాలేజీలో లీడర్లు అయితే, నాయకులైతే, ఈ పేటలో చిన్న చిన్న నాయకులు అయ్యారనుకోండి, ఈ మందిరాన్ని విడిచిపెట్టేస్తారండి. ఇక్కడేమంటున్నాడు? రాజు సహితము గోని పట్ట పట్టుకొని బూడిద వేసుకుని దేవునికి స్తుతులు చెల్లించారండి.
బూడిద పోసి.
దేవుని స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. అందరూ కలిసి చెప్తామండి, హల్లెలూయా. ప్రియులారా, నీ బిడ్డల కొరకు, నీ భర్త కొరకు, నీ తండ్రి కొరకు, నీ తల్లి కొరకు ఈ సమయంలో మనము స్తుతిని చెల్లించాలి. మనం స్తుతిని చెల్లించాలి. మనకి ఏది అవసరత ఉన్నదో దాన్ని బట్టి దేవుడు మనం స్తుతించి ఆయన్ని కొనియాడి బ్రతిమాలి ఆ వరాన్ని పొందుకోవాలి. యాకోబు ఆ రీతిగానే నీవు నన్ను దీవిస్తేనే కానీ, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచి పెట్టను అని దేవుణ్ణి కొనియాడి ఆయన పట్టుదలతో, రోషం గలవాడి పట్టుదలతో ఆయన్ని పట్టుకొని ఆశీర్వాదం పొంది ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్తామండి. అట్టి మాదిరిగానే నినేవే పట్టణంలో ఉన్న వారు అందరూ కూడా రోషం గలవారి దేవుడికి ప్రార్థన చేసినట్లు వాక్యము తేటతెల్లగా తెలియచేయబడుతుంది. నీవే రీతిగా ఉన్నావు? నీ స్థితి ఎలాగుంది? ఏ స్థితిలో ఉన్నావు? ఏ స్థితిలో పడిపోయి ఉన్నావు? ఆ స్థితిని అంతటిని కూడా లేవనెత్తే దేవుడు. దేవుని స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, నినేవే ప్రజలు ఏ రీతిగా రాజు సహితము పశ్చాత్తాపడ్డారో దేవుడు వారి మీద ఆశీర్వాదం కుమ్మరిస్తే ఒక మాట అంటాడు దేవుడు, అది నాశనం చేసేస్తాను నేను అంటే, యోనా ఒక స్వర చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు దగ్గర కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇది ఎప్పుడు నాశనం అయిపోతుందా అని చూస్తూ ఉంటాడు. దేవుడి మీద కోపగిస్తాడు. యా మరి ఎంతమంది జనాలు నా కొరకు ప్రార్థన చేస్తుంటే మరి ఇది నీకు తగునా? దేవుడు మరలా యోనా గారికి తెలియచేయడం జరుగుతుంది. పిల్లరా, మనం అనుకుంటాం, అయ్యా నా పక్కన్న వాడు ఆశీర్వదించబడుతున్నాడు, నేను ఆశీర్వదించబడలేదంటే నీ ప్రార్థన లోటే, నీ ప్రార్థన లోటే. ఒకసారి గమనించుకోవాలి, నీ ప్రార్థన లోటే. నీ ప్రార్థనలో ఏదైనా లోపం ఉందేమో, నీ ప్రార్థనలో ఏదైనా ఇంకా ఆపుకున్నదేమో, నీ ఇంకా దేవుడి దగ్గర వచ్చి పశ్చాత్తాప పడుతూలేదేమో, ఒక్కసారి నీవు ఆలోచన చేసుకోండి. దేవుని స్తోత్రం చెప్దాము, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుని యందు మనము ఎలా ఉండాలంటే పశ్చాత్తాప్తులై దేవుని వేడుకోవాలని దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది. మరో వాక్యంలో కూడా దేవుడు అంటున్నాడు, యిర్మీయా రాసిన గ్రంథము ఆరు వందల నలభై మూడో పేజీలో కనపడుతుంది.
యిర్మీయా
యిర్మీయా రాసిన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఆ
ఏ జనము ఏ జనమును గూర్చి నేను చెప్పితినో ఆ జనము చెడుతనమును చేయుటకు చేయుట మా మానిన ఎడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి సంతప్ సంతాప పడు పడుదును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏం పడతాడమ్మా?
సంతాపపడు.
ఎంతండి?
ఎనిమిదండి.
ఆ చూడండి, వాక్యం చూడండి. ఏ జనము గూర్చి నేను చెప్పితేనో ఆ జనము చెడుతనమును చేయుట మానిన ఎడల, ఏం మానాలండి మనము? ఏం మానాలరా? చెడుతనం మానేసుకోవాలి. చెడు చూడకూడదు, చెడు ఆలోచన చేయకూడదు, చెడు ఉద్దేశాలు ఉండకూడదు, చెడు నడక ఉండకూడదు, చెడు తలంపు ఉండకూడదు, చెడు ఆలోచన ఉండకూడదు, చెడు పని చేయకూడదని ఒక తీర్మానము చేసుకోవాలి. చేసుకోవాలి. ఎవరైనా ఒకటే, ఏ జనం అంటున్నాడు ఇక్కడ దేవుడు ఏమంటున్నాడండి? ఏమన్నాడు? ఏ జనమును గురించి నేను చెప్పితేనో ఆ జనము చెడుతనము చేయటం మానిన ఎడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గురించి సంతాపపడిదెను. ఒకవేళ మన ప్రక్కవారు ఆశీర్వదించబడ్డారంటే, మన ప్రక్క వారికి మన మనకంటే సేఫ్ గా ఉన్నారంటే వారు ఏం చేశారండి? మనము దేవుడి మందిరానికి వెళుతున్నాము, వారు దేవుడి మందిరానికి వెళుతూ ఉన్నారు. అయితే వారు సేఫ్ గా ఉన్నారంటే వారిలో చెడు లేనట్లు. దేవుని స్తోత్రం చెప్తామండి. అదే మాట అంటున్నాడు యిర్మీయా రాసిన గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో అంటున్నాడు, నేను వారు చెడు నడకను మానుకుంటే వారిని ఆశీర్వదిస్తానంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నీవు నేను ఎలా ఉన్నావు? మన ఉద్దేశాలు ఎలా ఉన్నాయి? మన తలంపులు ఎలా ఉన్నాయి? అమ్మ, నువ్వు అక్కడికి వెళ్ళేవా?
ఆ భక్షణలో పాల్గొన్నావా? అది తిన్నావా? అక్కడ మృక్కావా? లేదండి అయ్యగారు, లేదండి అయ్యగారు అంటున్నావు. కానీ చూడకుండా మనం మృక్కుతాము, తింటాము. కానీ నీవు అభివృద్ధి అవడానికి వీలు ఉండదు, ఉండదు, ఉండదు. ఖచ్చితంగా దేవుని వాక్యము చెప్తుంది. మళ్ళా చదువుతాను, మైక్రోఫోన్లో చదవండి దయచేసి. చూడండి, యిర్మీయా రాసిన గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఎనిమిదవ వచనంలో చక్కటి మాట చదవాలి.
ఏ జనమును గూర్చి
ఏ జనముల గురించి అంటే ఏంటి భేదం ఉందండి ఆయనకి? భేదం ఎక్కడ కూడా కనపడలేదు. ఏంటి ఏ దేశమైనా కనపడలేదు. నువ్వు నల్లవాడవచ్చు, తెల్లవాడవచ్చు, భేదం ఏది కూడా లేదు. ఏ దేశ ప్రజలైనా సరే చెడుతనమును విడిచిపెట్టి నువ్వు దేవుని యొద్దకు వచ్చి నువ్వు పశ్చాత్తాపడినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు అని వాక్యము తేటతెల్లగా తెలియచేయబడుతుంది. దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా చెప్తాడు. హల్లెలూయా. ప్రియులారా, మరో మాట చూద్దాం చూడండి ఒకసారి. ఆ నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో కూడా ఆ నాన్న ఒక్కసారి ఆగు, ఒకసారి ఆగు.
అంతటా
డెబ్బై రెండో పేజీలో మనకు కనపడుతుంది. ఒక్కసారి ఆగండి, మీరే చదవండి. చదువు తల్లి.
అంతటా యెహోవా తన ప్రజలకు చేసిన దాని చేసిన దానిని చెప్పిన
ఆ ఆ ఆ ఆ ఆ
కీడును గూర్చి సంతాపపడెను.
ఆ ఆ చూసారా, ఇక్కడ ప్రజల్ని నేను నాశనం చేస్తానన్నాడు ఈ నిర్గమకాండములో దేవుడు. నిర్గమకాండములో దేవుడు ఈ రీతిగా మరి చెప్తున్నాడు. ముప్పై రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో వారిని అందరినీ ఖచ్చితంగా నేను నాశనం చేస్తానన్నాడు. వారు ఏం చేశారు చెప్పండి? వారు ఏం చేశారు? అలాగే ఉపవాస దినాలు కూడా ప్రకటించుకొని దేవుడి దగ్గర ప్రార్థన చేస్తే వారందరూ కూడా రక్షింపబడినట్లు దేవుని వాక్యంలో కనపడుతుంది. చూద్దాం, ఏడు వందల యాభై మూడో పేజీలో యోవేలు రాసిన గ్రంథము రెండో అధ్యాయము పదమూడవ వచనంలో చక్కటి మాటలు కనపడుతున్నాయి.
ఇదే యెహోవా వాక్కు.
ఆ మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడు, శాంతిమూర్తి శాంతిమూర్తియు అత్యంత కృపగల
కరుణావాత్సల్యమును గలవాడును, శాంతిమూర్తియు, అత్యంత కృప గలవాడై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
తాను చేయును కీడు చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడంటే మీ దేవుడైన యెహోవా. అబ్బా, ఎంత చక్కటి మాట యోవేలు రాసిన గ్రంథంలో తేటతెల్లగా తెలియచేయబడుతున్నది అనమాట. యోవేలు రాసిన గ్రంథంలో ఈ రీతిగా దేవుడు అంటున్నాడు, మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యములు కలవాడని, కరుణించేవాడంటండి, కరుణామూర్తి అంటండి, ఆయన కనికరం చూపించేవాడంటండి. అబ్బా, ఎంత చక్కని మాటలు మనకి కనపడుతున్నాయో. కరుణించేవాడట, కరుణామూర్తట. ఆయన కరుణావాత్సల్యమును మన మన ఎడల చూపించేవాడట. ఇంకేమంటున్నాడంటే ఆయన ఆ శాంతమూర్తియు అత్యంత కృప గలవాడై ఉండి. శాంతి అంట. నేను మనం ఎవరు శాంతి పడతామా? చిన్న పని చేసామనుకోండి, మనము మన బిడ్డల మీద అయితేనో ఎవరి మీద అయితేనో కోపం పెడతాం, వెంటనే కోపడిపోతాం. ఈయన శాంతిమూర్తి అంట. నువ్వే తప్పు చేసినా, నువ్వే చెడు కార్యాలు చేసినా ఆయన తలంచుకుంటే ఆయన శాంతిమూర్తి అంట. నాకు ఇది జరగలేదు, అది జరగలేదంటే కాదు, పరిపూర్ణంగా ఆయన్ని వేడుకోవాలి. జరిపిస్తాడు ఆయన, తప్పకుండా జరిపిస్తాడు. కానీ ఆయన వేడుకోవడంలో ఉందన్నమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. పరిపూర్ణుడైన వేడుకోవడంలో మనకుంది. ఆయన తప్పకుండా మనం దీవిస్తాడు, ఆయన తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఆయన శాంతిమూర్తి, కరుణామూర్తి, దయగలవాడు, కృపగల తండ్రి, శాంతిమూర్తి, కృపను అందించేవాడు. నా కృప నీకు, నా కృప నీకు చాలును అని వాక్యం ఉన్నది. నేను నీకు తోడే ఉన్నాను అంటున్నాడు. ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి, ఆలోచన చేసుకోండి. దేవుని యొక్క వాక్యము శాంతిమూర్తి, అత్యంత కృప గలవాడే ఉండి తాను చేయను ఉద్దేశించిన కీడును చేయక. అంటే దేవుడు చేసే కీడు చేయటం లేదండి, ఆయన చేయడం లేదు, ఆయన పశ్చాత్తాపడుతున్నాడు. ఇక్కడేమంటున్నాడంటే చూడండి, చూడండి ఒకసారి. గనుక మీ వస్త్రములు కాక, అబ్బా ఎంత చక్కటి మాట రాయబడి ఉన్నదో. మీ వస్త్రములు కాక, నినేవే ప్రజలు ఏం చేశారండి చెప్పాలి? వస్త్రాలు చింపుకొని గోని పట్ట కట్టుకొని బూడిద పూసుకొని దేవుడు స్తుతించారు. దేవుడు వారి మీద దయ చూపించాడు. ఇక్కడేమంటున్నాడు? యోవేలు రాసిన గ్రంథంలో ఏమంటున్నాడు? మీ వస్త్రాలు చింపుకోకండి. ఏమన్నాడు రా? మీ వస్త్రాలు చింపుకోవద్దు. ఏమంటున్నాడంటే ఇక్కడ మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొనుడి.
హృదయములను చింపుకొని
దేవుని స్తోత్రం చెప్తామండి.
చింపుకొని ఆయన తట్టు తిరుగు.
అందుకే ఏమంటారు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసేదరు అంటున్నాడు.
వారు దేవుని చూచెదరు.
మీ హృదయం నాకు ఇమ్మని అంటున్నాడు సామెతల్లో. మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి.
ఎవరు శుద్ధి చేసుకుంటున్నారు? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసుదురు. ఇంత మనం ఇక్కడ వరకు రావడం చేయడం ఎందుకు? మన హృదయాన్ని శుద్ధి చేసుకోవడానికి, మన హృదయాన్ని శుద్ధి చేసుకోవడానికి, దేవుని చూడడానికి, దేవుని మందిరంలోనికి మనం ప్రవేశించడానికి, వేవేల దూతలతో ఆయన్ని కొనియాడడానికి. ప్రియులారా, ఎలా ఉంటుంది మన జీవితం? నీలో పశ్చాత్తాపం ఉందా? నువ్వు ఎవరినైనా ఒక మాట అంటే దేవుడి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడాలి. నువ్వు ఎవరినైనా ఉద్దేశించి ఏదైనా చెడు ఏదైనా చేసినట్లయితే వెంటనే దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపడాలి. దేవుడు కరుణ చూపేవాడు, ఆయన కృపను అందించేవాడు, ఆయన దయగల తండ్రి. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఇప్పుడు ఇప్పుడు ఏంటండి, ప్రపంచమంతా అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ దేశమైనా పర్లేదు, ఏ ప్రజలైనా పర్లేదు, అందరూ మారు మనసు పొందాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది అనమాట. నువ్వు ఏ రీతిగా ఉన్నావు? నువ్వు ఎలా ఉన్నావు? నీ పరిస్థితి ఏంటి? ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో, నీ పరిస్థితి ఎలా ఉంది? నువ్వు దేవుని సన్నిధిలో వచ్చి దేవుణ్ణి అడుగుతున్నావా? దేవుణ్ణి కోరుకుంటున్నావా? ఒకసారి ఆలోచించి దేవుని కోరుకుంటున్నావా? దేవుడికి ప్రార్థన చేస్తున్నావా? మనం చదువుకున్న తొంభై మూడవ శరణం ఏంటండి? నూట పంతొమ్మిది తొంభై మూడవ శరణం. మళ్ళా చివరిగా ఆ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం.
నీ ఉపదేశముల వలన నీవు నన్ను బ్రతికించితివి బ్రతికించితివి.
నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి. చాలు చాలు. ఎవరి వలన బ్రతికించారు? నీ ఉపదేశం వల్ల నేను బ్రతుకుతూ ఉన్నాను. మరి ఆయన మందిరానికి వచ్చి ఉపదేశాన్ని వినడానికే మనం ఇష్టపడాలి, మనం రావడానికే ప్రయత్నం చేయాలి, దేవుని సన్నిధిలో గడపడానికే ప్రయత్నం చేయాలి. అనేక మంది దేవుని సన్నిధిలో గడిపి మహానుభావులు అందరూ మరి పెద్ద పెద్దగా పేరు ప్రఖ్యాతులు పొంది దేవుని పిలుపుని అందుకొని వారు దేవుని సన్నిధిలో నిద్రించింది. మనం అట్టి మాదిరిగా జీవిస్తే ఆయన కృప, ఆయన శాంతి, ఆయన దయ, ఆయన కరుణ మన మీద ఉండినట్లయితే మనం ఎట్టి మాదిరిగా ఉన్నప్పటికీ దేవుడు రెండవ రాకడలో ఆయన చూడడానికి గొప్ప ధన్యత మనకు ఉంటుందన్నమాట. దేవుని స్తోత్రం చెప్తామండి. అయితే వీటన్నిటిని బట్టి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిలో పశ్చాత్తాపడాలి.
ఆయన కృప కావాలి, ఆయన ఆశీర్వాదం కావాలి. మనం ఒప్పుకోవాలి, మన పాపాలను ఒప్పుకోవాలి, మన స్థితిగతులు ఒప్పుకోవాలి, మన పరిస్థితులను ఒప్పుకోవాలి. తండ్రి, నా పరిస్థితి ఈ రీతిగా ఉంది, దేవా నా భర్త పరిస్థితి ఈ రీతిగా ఉంది, నా భార్య పరిస్థితి ఈ రీతిగా ఉంది, దేవా నా యొక్క బిడ్డల యొక్క పరిస్థితి బాగోలేదు, తండ్రి నీ చిత్తమైతే నేను వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, నీ సన్నిధిలో నుండి నేను వేడుకుంటున్నాను, దేవా నీ చిత్తమైతే కరుణించు, కృప చూపించు దేవా అని ఆయన సన్నిధిలో బ్రతిమాలి వేడుకున్న వారు ఎవరున్నారో వారే దీవించబడతారు, వారే ఆశీర్వదించబడతారు, వారినే దేవుడు స్వస్థతలోనికి దయచేస్తాడు. దేవుని స్తోత్రం చెప్దాం. మనం ఎన్నో సాక్ష్యాలు చెప్తాం, సాక్ష్యాలు చెప్పినా ఏమి కూడా జరగదండి. దానికి అనుగుణంగా జీవించాలి. దేవుణ్ణి అడగాలి. ఏంటి ఈయనకి ఏమన్నాడు? చివరిలో చదువుతారా? యోనా గ్రంథాన్ని మరోసారి చదువుతారా? చూడండి, రెండో అధ్యాయం ఏడు ఏడు వందల యాభై మూడు పేజీలో మనకు కనపడుతుంది.
యోనా,
యోవేలు యోవేలు రాసిన గ్రంథము రెండో అధ్యాయం పదమూడు వచనం. అమ్మ డైరీ అక్కడ
నీ మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును.
నీ దేవుడైన యెహోవా ఏంటంటే ఏం కలవాడండి? కరుణ వాత్సల్యము గలవాడట. అంటే కరుణ ఉందా లేదా చెప్పండి? ఆయన దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడితే ఏముందండి? కరుణ చూపుతాడు. మనం ఎంతటి వారు అయినప్పటికీ, ఏ పాపం చేసినప్పటికీ ఆయన మనకి కరుణ చూపేవాడట. దేవుని స్తోత్రం చెప్దామంటే ఆయన మనకి కరుణ చూపేవాడు. ఎవరు కూడా మన మీద కరుణ జాలి ఎవరు చూపించరండి. దేవుడు ఒక్కడే మన మీద జాలి కరుణ ఎంతటి వారినా సరే, ఎంత ఘోర పాపినైనా సరే ఆయన అంటే కరుణ చూపించేవాడు, జాలి చూపించేవాడు, కరుణ వాత్సల్యం గలవాడు. ఎంతటి వారైనప్పటికీ, ఎన్ని పాపాలు చేసినప్పటికీ ఆయన సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడితే, నినవే పట్టణస్థులు ఏ రీతిగా పశ్చాత్తాపడ్డారో అతి మాదిరిగా మనము పశ్చాత్తాపడితే దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు, మమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వాదిస్తాడు, కరుణ చూపుతాడు, కృపను అందిస్తాడు. ఎప్పుడంట? మన పశ్చాత్తాపడి మన హృదయాలను మన హృదయాలను కడుక్కున్నప్పుడు, మన హృదయాన్ని దేవుని వాక్యము ద్వారా కడిగినప్పుడు దేవుడే మన మధ్యలోనికి వచ్చి ఆయన మనకు కావలసిన ప్రతి ఈవులను, అక్కరలను దయచేసి ఏకైక దేవుడు యేసు ప్రభువుల వారే. దేవుని స్తోత్రం చెబుదామండి. కాబట్టి ప్రియులారా, ఎవరిని కూడా మనము విమర్శించవలసిన పని లేదు. ఎవరిని కూడా మనం విమర్శించవలసిన పని లేదు. ఒక మాట చూడండి, పదకొండు నాలుగు పదకొండు చదవండి దయచేసి.
జ్ఞానం జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించుచున్నాను.
ఆ, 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 అది నువ్వు పశ్చాత్తాపడ్డావనుకోండి, జ్ఞాన మార్గమే ఆయన బోధిస్తాడు, యథార్థతలోనే ఆయన నిన్ను నడిపిస్తాడు. ఇంకా మనము తొట్టిల్లము, ఇంక మనము తొట్టిల్లము. ఎప్పుడు ఎప్పుడు దేవుడి దగ్గర పశ్చాత్తాపడినప్పుడు, దేవుడి దగ్గర పాపాలు ఒప్పుకున్నప్పుడు. ఒకవేళ రక్షింపబడిన వారు, మారు మనసు పొందిన వారు మరి ఉంటే, వారు ఒకవేళ చిన్న తప్పు చేసినా సరే దేవుడి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడితే మరలా జ్ఞాన మార్గం ఆయన బోధిస్తాడు, యథార్థమైన పరిస్థితుల్లోకి మనల్ని ఆయన నడిపిస్తాడని దేవుని యొక్క వాక్యము తేటతెల్లగా తెలియచేయబడుతుంది అనమాట. మనం ఎలా ఉన్నాము, మన పరిస్థితి ఏంటి? మనం ఒకసారి లేచి నిలబడి దేవుని సన్నిధిలో మనం అడుగుదాం. దయచేసి అందరూ కూడా దేవుని సన్నిధిలో అడుగుదాం. దేవా, నేను ఈ స్థితిలో ఉన్నాను ప్రభా, దేవా నీ చిత్తమైతే నాతో మాట్లాడండి. ప్రతి వారు కూడా ప్రార్థన చేద్దాం. యేసయ్యా, ఈ సమయంలో నీవు నాతో మాట్లాడు ప్రభా, నన్ను కనికరించి తండ్రి. దేవా, నీ సన్నిధిలో నేను పశ్చాత్తాపడుతున్నాను బాబు. నా నేను నా భర్త పట్ల నేను ప్రార్థన చేయించున్నాను తండ్రి, నా తండ్రి పట్ల నేను ప్రార్థన చేయించున్నాను, నా తల్లి పట్ల నేను ప్రార్థన చేయించున్నాను. యేసయ్యా, ఈ సమయంలో నేను పశ్చాత్తాపడుతున్నాను. నేనే ప్రజలు ఏ రీతిగా పశ్చాత్తాప ప్రతి వారు ప్రతి ప్రతి వారు కూడా నోరు తెరిచి దేవుని అడుగుదాం. అందరూ గట్టిగా ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం. మీ తల్లి కొరకు ప్రార్థన చేయండి, మీ తండ్రి కొరకు ప్రార్థన చేయండి, మీ యొక్క భర్త కొరకు ప్రార్థన చేయండి, మీ భార్య కొరకు ప్రార్థన చేయండి, లేదా మీ రక్షణ కొరకు ప్రార్థన చేసుకోండి, మారు మనసు కొరకు ప్రార్థన చేసుకోండి. పశ్చాత్తాపడండి. నినవే ప్రజలు అందరూ కూడా ఏ రీతిగా పశ్చాత్తాపడ్డారు, ఏ రీతిగా దేవుని అడిగారు, దేవుని కన్నిటిని విడిచిపెట్టి ఆయన వేడుకున్నారు. ఈ సమయంలో ప్రతి వారు కూడా ప్రార్థనలు అడుగుదాం. యేసయ్యా, ఈ సమయంలో నీ పరిశుద్ధాత్మ ద్వారా నన్ను కడుగు ప్రభువా. దేవా, నాలో లోటుపాట్లు ఏమైనా ఉంటే నాయన తీర్చివేయి. నాయనా, నా హృదయాన్ని తాకు ప్రభువా. నాతో మాట్లాడు తండ్రి. నువ్వు మాట్లాడితేనే నేను బ్రతుకుతాను, నువ్వు మాట్లాడితేనే నా పనులన్నీ కూడా చేసుకోగలుగుతాను. నీ కరుణ వాత్సల్యము నా మీద ఉంచండి, నీ కృపను నా మీద ఉంచండి అని ప్రతి వారు కూడా ప్రార్థన చేసుకున్నాం. యేసయ్యా, నీకు వందనాలయ్యా. ఈ పేటలో చాలా మందికి రక్షణ లేదు ప్రభా, వారిని అందరికీ కూడా రక్షణలో నడిపించండి. ఈ మహిమ కొరకు వాడుకోండి బాబు. మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మీ దీవెనలు దయచేయండి, నీ కృపను అందించండి, నీ మహిమ కొరకు వాడుకోండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు యేసయ్యా. నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ప్రతి వారు ప్రార్థన చేసుకుందాం, ప్రతి వారు కూడా ప్రార్థన చేసుకుందాం, ప్రతి వారు కూడా ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రతి వారు కూడా ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు బాబు, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు తండ్రి. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా వందనాలు తండ్రి. ఈ సమయంలో విశాల డేవిడ్ రాజు గారు వచ్చి ప్రార్థనలో నడిపించవలసిందిగా ప్రభు పేరట మనం చేసుకుంటున్నాను. దయచేసి వారు వచ్చి దేవుళ్ళు నడిపిస్తారు. దయచేసి మీరు అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
స్తోత్రములు ప్రభా. ప్రేమగల దేవా, కృపగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఈ పరిశుద్ధ ఆదివారములు ప్రభా యేసయ్య, నీ సేవకుని ద్వారా నువ్వు మాతో ఎంతో చక్కగా మాట్లాడిన దేవా, దాన్ని బట్టి నీకు వందనములు ప్రభా. అవును ప్రభా యేసయ్య, మా ప్రతి ఒక్క పాపమును ప్రభా నీ సన్నిధానంలో ఒప్పుకొంచున్నా ప్రభా. ఆ నినివే ప్రజలు ఏ విధముగా ప్రభా యేసయ్య వారు వారు తగ్గించుకొని ప్రభా నీ సన్నిధానములో మోకరిల్లారో ప్రభా, అటు విధంగా ప్రభా మా జీవితమును ప్రభాయ, మా పాపమును ప్రభాయ నీ సన్నిధానంలో పెట్టుచున్నాం యేసయ్య. మాతో మాట్లాడండి అయ్యా. మా ప్రతి ఒక్క పాపమును ప్రభు దగ్గర విడిచిపెట్టుచున్నాం యేసయ్య. మమ్మల్ని క్షమించండి ప్రభా, నీకు వందనములు ప్రభా. అవును ప్రభా, లోకంలో ప్రభా యేసయ్య ఉంటూ ప్రభా లోకానుసారంగా జీవించుచున్నామేమో ప్రభా యేసయ్య. ఈ వాక్యంతో ప్రభా మమ్మల్ని సరిచేస్తున్న దేవానికి వందనములు ప్రభా, స్తోత్రములు ప్రభాయ. ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడారని నమ్ముచున్నామయ్యా, నీకు వందనములు అయ్యా. నీ వాక్యమును చేత పట్టుకొని ప్రభా నీ కొరకే ప్రభా జీవించే వారిగా మమ్మల్ని స్థిరపరిచింది అయ్యా, నీకు వందనములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అయ్యా, నీ మార్గంలో నడిచి ప్రభా నీకు ఇష్టకరంగా మేము జీవించడానికి ప్రతి ఒక్కరు మనసు మీరు మారుస్తున్నారని నమ్ముచున్నామయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడారని నమ్ముచున్నాం, నీకు వందనములు ప్రభా. ఎవరైతే వచ్చారో ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వాక్యమైన ఏ ఒక్క బిడ్డ ప్రభా విడిచిపెట్టకుండా ప్రభా వారి హృదయంలో భద్రపరుచుకొని ప్రభా దాని ప్రకారము ప్రభా నడుచుకోవడానికి తగిన సహాయం మీరు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాము తండ్రి.
ప్రియులారా.